హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే ఈరోజు చేసేది రవ్వ బొబ్బట్టు. రవ్వ బొబ్బట్లు అంటే వేరే ఏమో కాదండి, హల్వా బొబ్బట్లనే రవ్వ బొబ్బట్టు అని కూడా అంటారు. ఇవి చాలా ప్రాంతాల్లో ఉగాదికి ఎక్కువగా ప్రిపేర్ చేసుకుంటారు. చిన్న చిన్న టిప్స్ కనుక మనం ఫాలో అయితే ఇవి చాలా టేస్టీగా కూడా తయారవుతాయి, సింపుల్గా అయిపోతాయి. అది ఎలాగో నా వీడియోలో చూపిస్తాను, చూసి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా హల్వా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మనం నార్మల్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటాం కదా, అలానే ప్రిపేర్ చేసుకుని పెట్టుకోవాలి. మైదా అనేది కలుపుకునేప్పుడు ఒక చిటికెడు సాల్ట్ వేసుకొని వాటర్కి బదులు పాలతో కలుపుకోవాలండి. పాలతో కలుపుకోవడం వల్ల మనకి బొబ్బట్లకి ఇంకా టేస్ట్ అనేది బాగా పెరుగుతుంది. అలా కలుపుకుని పెట్టుకున్న తర్వాత బొబ్బట్లు ప్రెస్ చేయడం అనేది కొంచెం కష్టంగా ఉంటుంది కదా, కొంచెం ఎక్స్పీరియన్స్ అంటూ లేని వాళ్ళకైతే చాలా కష్టంగా ఉంటుంది. ఇలాంటి రోటీ మేకర్ని తీసుకొని మధ్యలో కవర్ అయితే వేయాలి. కవర్కి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. కొద్దిగా మైదా తీసుకొని ఇలా చిన్న చపాతీలా చేసి మధ్యలో హల్వా అనేది పెట్టి అన్ని వైపుల నుంచి మనం హల్వాని ఫిల్ చేసేయాలి. చేతికి ఆయిల్ రాసుకోవడం వలన మనకి మైదా అనేది చాలా సాఫ్ట్గా అయ్యి సాగుతుంది బాగానే, మన చేతికి కూడా అంటుకోదు, నీట్గా వస్తుంది. ఇలా అన్ని వైపులా ఫిల్ చేసుకున్న తర్వాత ఇలా రౌండ్ బాల్లా చేసి ఆయిల్ రాసుకున్న కవర్ ఉంది కదా, దానిలో పెట్టుకొని ఇలా ప్రెస్ చేసుకుంటే మనకి బొబ్బట్లు అనేవి పల్చగా వస్తాయి. లోపల పెట్టిన హల్వా అనేది అసలు బయటకంటూ రాదండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మనం ఇలా రోటీ మేకర్ని వాడడం వలన ఎన్నైనా సరే చాలా ఈజీగా సింపుల్గా చేసేయచ్చు. అంతేకాకుండా మనకి టైం అనేది కూడా చాలా సేవ్ అవుతుందండి, స్పీడ్ స్పీడ్గా అయిపోతాయి. మనం బొబ్బట్లు అనేవి ఎప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టే ఫ్రై చేసుకోవాలి. అంతేకాకుండా ఆయిల్తో కాకుండా నెయ్యిని వాడినట్టయితే ఇంకా టేస్టీగా ఉంటాయి. ఇలా సింపుల్గా బొబ్బట్లను ప్రిపేర్ చేసుకుని టేస్ట్ ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అంతేకాకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. చూసారా ఎంత సాఫ్ట్ సాఫ్ట్గా ఉన్నాయో. ఇవి తింటే కూడా కొంచెం డిఫరెంట్ టేస్ట్లా ఉంటాయి. ఒకసారి మీరందరూ కూడా ట్రై చేయండి.